పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా Medak జిల్లా నర్సాపూర్ మండలం తుజాల్పూర్ మరియు తిరుమలపూర్ గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి, తుజాల్పూర్ బూత్ అధ్యక్షులు కుమార్, తిరుమలాపూర్ బూత్ అధ్యక్షులు గణేష్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ యాదగిరి, తిరుమలపూర్ గ్రామ ప్రధాన కార్యదర్శి గోవర్ధన్, గ్రామ ఉపాధ్యక్షులు శేఖర్, బ్రాహ్మణపల్లి బూత్ అధ్యక్షులు మహేష్, బీజేపీ నాయకులు వెంకట్, శ్రీనివాస్, బీజేవైఎం నాయకులు వాల్దాస్ అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ అసెంబ్లీలో మరి నరేంద్ర మోడీ గారికి అలాగనే రఘునందన్ రావు గారికి కమలం పువ్వుకు ఓటేయాలని చెప్పి మరి మొట్టమొదటిగా ఈరోజు సోమవారము గొల్లపల్లి మల్లికార్జున స్వామి టెంపుల్లో మరి రఘునందన్ రావు గారి పేరు మీద అర్చన చేయించి మరి తుజాల్పూర్ గ్రామం కానీ తిరుమలాపూర్ రెండు గ్రామాలు ఈరోజు మంచి రోజు ఉందని చెప్పి ప్రచారం ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రచారంకు అంగులు ఆర్భాటాలు లేకుండా ఏ గ్రామంలో వాళ్ళు మరి బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ బూతాధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా తన వంతు పనిగా పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రచారంలో పాల్గొని ఏ ఊరి ప్రచారం ఆ ఊరికి చేసి మరి కమలం పువ్వు గుర్తు మరి నరేంద్ర మోడీ గారు మరి అదే విధంగా రఘునందన్ రావు గారికి ఓటేయాలని చెప్పి ప్రతి కార్యకర్త కూడా మరి తన వంతు పనిగా ప్రచారంలో రోజు ఇప్పటికీ మరి 42 రోజులు ఉన్నది ప్రచారము. 42 రోజులు మనము నిర్బాటంగా ప్రజలలోకి వెళ్ళి మరి యొక్క కమలం పువ్వుది నరేంద్ర మోడీ గ్రామాలకు చేసిన పనులేవో అన్ని కూడా ప్రజలతో వివరించి మరి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించుకొని మరి భారీ మెజారిటీతోని రఘునందన్ రావును గారిని గెలిపించుకోవాలని చెప్పి మరి ఈ యొక్క తుజాల్పూర్ గ్రామ లో మేము ప్రచారం సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.